అండి, welcome to my channel D M K fashions. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో ఏంటంటే చాలా స్పెషల్, మంచి బంపర్ ఆఫర్తో వచ్చేసా. cotton sarees, ఏ శారీ అన్నా ఏ ఎన్ని sarees అయినా తీసుకోండి, వెయ్యికి మూడు. ఓకే, ఫస్ట్ శారీ పడన కలంకారీ వినే ఉంటారు అందరూ. ఆ పడన కలంకారీలోనే కలంకారీ టైప్లో తెచ్చా. ఇదిగోండి, ఇలా వస్తుంది మొత్తం శారీ మొత్తం ఇలాగే వస్తుంది. బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఇస్తారు. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా ఇస్తారు. అంతా లోటస్ లోటస్ లోటస్గా వచ్చింది. ఓకే, క్రీమ్ వైట్లో ఇచ్చాడు బ్లౌజ్. చాలా మెత్తగా ఉంది. ఈ పడన కలంకారీ ఏంటంటే త్రీ మంత్సే యూజ్ చేయాలి, అంతకంటే యూజ్ చేయలేం మనం. అలా సమ్మర్ ఎక్కి యూజ్ చేసామా యూజ్ చేయలేదా అన్నట్టు ఉండాలి. ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు పళ్ళు అంతా ఇలా వస్తుంది. ఇలా ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది. ఓకే, ఈ శారీ నచ్చినట్టయితే నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. నా WhatsApp number seven eight one six zero one eight six one five. Okay, వెయ్యికి మూడు చీరలు. దీనిలోనే ఇంకో కలర్ ఉంది. ఓకే, ఇంకో కలర్ బ్రౌన్ కలర్, సేమ్ అంతే.
బాబా.
బార్డర్ ఇదిగోండి, ఇలా కలంకారీ టైప్లో ఇలా ఇస్తాడు. బ్లౌజ్ ఇలా ఇస్తాడు, ఇందాక చూపించిన శారీ లాగా. పళ్ళు ఇలా పళ్ళు ఇలా ఇస్తాడు. ఓకే, ఈ శారీ నచ్చినట్లయితే
ఒక్క నిమిషం.
పళ్ళు ఇలా వస్తుంది. ఓకే, ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఓకేనా? Next saree next saree Sidwal sarees అని విన్నే ఉంటారు. సిద్ sarees సిద్ sarees అని కాటన్లో. ఓకే, ఇలా ఇలా వస్తుంది శారీ మొత్తం బ్లూ కలర్, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అంతా బార్డర్ ఇలా మ్యాంగో మ్యాంగో టైప్లో ఇచ్చాడు డిజైన్స్ మొత్తం. ఇక్కడంతా ఫ్లోరల్ ఫ్లోరల్గా వచ్చి ఇక్కడంతా ఇలా వస్తుంది. పేపర్ కాటన్ ఫ్యాబ్రిక్, గంజి కంపల్సరీగా పెట్టుకోవాలి. ఓకేనా? మొత్తం అంతా ఇలాగే వస్తుంది శారీ మొత్తం. ఇంకోండి పళ్ళు చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో, చాలా బాగుంది. ఓకేనా? పేపర్ కాటను, మెత్తగా అయితే లేదు. ఓకే, మనం గంజి పెట్టే కొద్దీ స్మూత్నెస్ వస్తుంది, తెలుసు కదా cotton sarees అంటేనే అలా. ఓకేనా? బ్లౌజు, దీని బ్లౌజు ఇలా వచ్చింది బ్రౌన్ షేడ్లో, మొత్తం సమ్ బాందిని టైప్లో ఇచ్చాడు. బాందిని ప్లస్ ఫ్లోరల్ లాగా అలా ఇచ్చారు, చాలా బాగుంది. ఎయిటీ సెంటీమీటర్స్ అలా వస్తుంది బ్లౌజ్, వన్ మీటర్ అయితే రాదేమో కానీ ఎయిటీ సెంటీ ఎయిటీ సెంటీమీటర్స్ పక్క. ఓకే, ఈ శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఓకేనా? ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఓకేనా? లాస్ట్లో అన్ని sarees మీకు పెడతాను. అన్ని శారీస్లో ఏ శారీ నచ్చిందో వెయ్యికి మూడు తీసుకోండి. ఓకేనా? Next saree brown colour, same blouse ఇచ్చాడు దీనికి కూడా, బాందిని టైప్ బ్రౌన్ కలర్లో ఇచ్చాడు. కింద చూసారా కొంచెం బ్రష్ టైప్లో పెయింట్ టైప్లో వచ్చింది, ఫ్లోరల్ ఫ్లోరల్గా కింద బార్డర్ అంతా బాగుంది చాలా. ఇదిగోండి పేపర్ కాటన్ ఈ ఫ్యాబ్రిక్ కూడా ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వచ్చిద్ది, పళ్ళు చాలా బాగుంది. ఓకేనా? ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి నాకు. ఓకేనా? ఇదిగోండి. Okay, next saree next saree Kalamkari saree, కాటన్లోనే కలంకారీ. ఇది సమ్ పింక్లోనే, పింక్ షేడే, పింక్ మీద మొత్తం అంతా కలంకారీ డిజైన్ బ్లూ కలర్లో తీసుకున్నాడు. ఓకేనా? కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకే, ఇదిగోండి మొత్తం అంతా స్వాన్స్ వస్తున్నాయి. కింద బార్డర్ అంతా స్వాన్స్ ఇచ్చాడు. కింద బార్డర్ కూడా ఇలా ఫ్లోరల్ ఫ్లోరల్గా ఇచ్చాడు. ఓకే, ఇక్కడ లోటస్ స్వాన్ చాలా బాగుంది. స్వాన్ చూడండి అంత డి బాగా ఇచ్చారు డిజైన్. మొత్తం శారీ అంతా అలాగే వస్తుంది. ఫిషెస్, స్వాన్, పిచ్వే డిజైన్లా ఉంది. పిచ్వే అనలేము ఎందుకంటే స్వాన్స్ ఈ డిజైన్ వేరు. ఓకేనా? పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వచ్చింది. ఓకే, బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ రాకుండా ఇచ్చాడు. కొంతమంది బ్లౌజ్ దాంతో వచ్చింది వేసుకోవడం ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ శారీ బుక్ చేసుకోండి. Okay, next sari floral sari. ఇది సేమ్ షేడ్, పింక్ షేడే. పింక్ మీద బ్రింజల్ కలర్ ఇచ్చాడు, పర్పుల్ కలర్. ఓకే, బ్లౌజ్ కూడా ఇచ్చాడు. బ్లౌజ్ చాలా మెత్తగా ఉంది, పేపర్ కాటన్ ఇది కూడా. ఓకే, బ్లౌజ్ మాత్రం బాగా ఇచ్చాడు. బ్లౌజ్ చూడండి మొత్తం ఫ్లవర్స్ స్మాల్ స్మాల్ బుటీస్ బుటీస్లా ఇచ్చాడు. ఇదిగోండి చాలా బాగుంది. ఓకే, ఇదిగోండి మొత్తం అంతా ఇలా చిన్న, మీరు చూస్తున్నట్లయితే చిన్న చిన్నగా పికాక్ పికాక్గా వచ్చినాయి ఈ శారీ మొత్తం. ఇలా ఫ్లోరల్ ఫ్లోరల్గా వచ్చి పికాక్ పికాక్గా వచ్చినాయి. పళ్ళు ఇలా ఇచ్చాడు, పళ్ళు. ఓకే, ఇలా వచ్చింది డిజైన్ మొత్తం. ఇప్పుడు చూపించేవన్నీ పేపర్ కాటనే. ఓకే, ఈ శారీ నచ్చితే seven eight one six zero one eight six one ఫైవ్కి వాట్సాప్ చేయండి. ఓకే, Next saree chocolate colour, chocolate colour ఇచ్చాడు. బ్రౌన్ షేడ్ కూడా డ్యూయల్ షేడ్లా ఉంది. ఓకే, ఫస్ట్ బ్లౌజ్ చూపించేస్తా. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు, ప్లెయిన్ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. ఇదిగోండి శారీ అంతా ఇలా బాతిక్ టైప్లో వచ్చింది. బాతిక్ sarees అందరికీ తెలిసిన శారీసే. ఇలా మొత్తం అంతా ఇలా బార్డర్ వచ్చి ఇలా ఇస్తాడు శారీ మొత్తం. ఓకే, పళ్ళు ఇలా ఇచ్చాడు. పళ్ళు చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ఈ శారీ మొత్తంలో ఎక్కడా లేని డిజైన్ని పళ్ళుకి ఇచ్చాడు. ఇలా ఫ్లోరల్ ఫ్లోరల్గా బంచెస్ బంచెస్. ఓకేనా, చాలా బాగుంది. షేడ్ కూడా చాలా బాగుంది. ఈ శారీ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఓకేనా. ఇప్పుడు చూపించే శారీస్కి బ్లౌజ్ ఉండదు, అస్సలు బ్లౌజ్ రాదు. బ్లౌజు కావాలి అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసుకోవద్దు, బ్లౌజ్ అయితే ఖచ్చితంగా రాదు. ఓకేనా. బ్రౌన్ బ్రౌన్ షేడు ఇక్కత్ టైప్లో ఇచ్చాడు స్టైలు, సమ్ పోచంపల్లి లాగా, ఇత్త పో ఇక్కత్ పోచంపల్లి లాగా. ఇక్కడ బార్డర్ ఏమో ఇలా ఇచ్చాడు సన్నగా. ఓకే, ఆఫ్ చేయరా.
ఎట్లా ఉంది?
బాగుందన్న. పళ్ళు ఇలా వస్తుంది మొత్తం అంతా ఇదే స్టైల్లో ఇచ్చాడు. ఓకే, ఈ శారీ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఓకేనా. ఉల్లిపట్టు రంగు. ఓకేనా, ఉల్లిపట్టు రంగులో వచ్చింది. ఇదంతా ఫ్లోరలే మొత్తం, తీగలు తీగల్లాగా చాలా బాగుంది, మెలికలు మెలికల్లాగా. బార్డర్ ఇలా ఇచ్చాడు మొత్తం అంతా పికాక్ పికాక్ పికాక్స్. ఈ ఈ ఈ టైప్ ఆఫ్ పికాక్ని నేను తంజావూరు పెయింటింగ్లో అలా ఆ టైప్లో చూశాను, మళ్ళీ ఇక్కడే.
అంత పెద్దగా ఇచ్చాడు, చాలా బాగుంది. పెద్ద పెద్దగా ఇచ్చాడు పికాక్స్, చాలా బాగుంది పళ్ళు. ఓకేనా? ఈ శారీ నచ్చినట్లయితే నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఓకే, దీనిలోనే ఇంకో కలర్ ఇచ్చాడు, సేమ్ సేమ్ ప్యాటర్న్లో, సేమ్ ప్యాటర్నే కానీ కింద ప్రింట్ మాత్రం పికాక్ ఇవ్వలేదు. అది వేరే, ఇది వేరే. ఇది నెమలికంఠం కలరు. ఓకే, ఇలా ఫ్లోరల్ వచ్చింది. దీని మీద పీచ్ కలర్లో ఫ్లోరల్ ఇచ్చి గ్రీన్ కలర్లో ఫ్లోరల్ ఇచ్చాడు. బాగుంది మొత్తం. ఇదిగోండి బార్డర్ వచ్చేసరికి ఇలా మీనాకారి బార్డర్లా ఇచ్చాడు. బాగుంది, చాలా బాగుంది. పళ్ళు సేమ్, పళ్ళు కూడా సేమ్ అలాగే ఇచ్చాడు. ఇదిగోండి రన్నింగ్ ఏం లేదు. ఓకే, రన్నింగ్ పళ్ళువే ఇచ్చాడు. బ్లౌజ్ అయితే రాదు. ఇప్పుడు చూపించిన లాస్ట్ చూపించిన మూడు శారీస్కి బ్లౌజ్ రాదు, బ్లౌజ్ అడగొద్దు. ఓకే, బ్లౌజ్ మాకొద్దు అనుకునే వాళ్ళే ఇలాంటి sarees బుక్ చేసుకోండి. అంతే గాయస్, ఈ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మం కొత్త కొత్త కలెక్షన్ మీ ముందు పెడతాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment, subscribe మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. నా నా వీడియోస్ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టాలి. లైక్స్ కూడా మర్చిపోకండి. మీరు లైక్స్ కొడితేనే ప్రతి ఒక్క లైక్ నెక్స్ట్ నా వీడియో ఇంకా ఇంకా you YouTube కొంచెం రిఫర్ చేస్తుంది వేరే కొత్త వాళ్ళకు కూడా. ఎవరు మిస్ కాకండి, రీజనబుల్గానే ఉంటాయి కాస్ట్స్. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మర్చిపోకండి. వెయ్యికి మూడు చీరలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఓకే, అంతే.